Justice Yashwant Varma గారి ఇంట్లో కరెన్సీ నోట్ల కట్టలు కాలిపోయిన ఘటన గురించి అందరికీ తెలుసు కదా. మార్చి 14వ తారీఖున అర్ధరాత్రి సమయంలో ఆ ఘటన జరిగింది. అంటే ఈ రోజుకు సరిగ్గా 2.5 నెలలు కావస్తుందన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, 50 కోట్లకు పైగానే కరెన్సీ నోట్ల కట్టలు బస్తాల్లో సగం సగం కాలిపోయి కనిపిస్తే ఆయనపై ఇప్పటి వరకు తీసుకున్న చర్యలేంటి? ఈ కేసులో అసలు ఇప్పటి వరకు జరిగింది ఏంటి? ఎన్నో విమర్శలు వచ్చినా ఆయన్ను అలహాబాద్ హైకోర్టుకు జడ్జిగా బదిలీ అయితే చేశారులే, కానీ ఆ తర్వాత జరిగిందేంటి? ఒకటికి రెండు ఆప్షన్లను ఈయన ముందు పెడితే ఈ yashwanth varma గారి రియాక్షన్ ఏంటి? ఇంతవరకు ఆయనపై కానీ ఈ ఘటన విషయంలో కానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవటానికి కారణం ఏంటి? ప్రధాని modiకి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు రాసిన లేఖలో అసలు ఏముంది? ఒకటికి రెండు సార్లు ఇదే ఘటనపై సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేస్తే వాటిని సుప్రీంకోర్టు అడ్డంగా ఎందుకు కొట్టేసింది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు yashwanth varma గారి ఇంట్లో ఏం జరిగింది అనేది క్లుప్తంగా చెప్పుకుందాం. మార్చి 14వ తారీఖు రాత్రి 11:30 టైంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా yashwanth varma గారికి కేటాయించిన బంగ్లాలోని స్టోర్ రూమ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ టైంలో yashwanth varma గారు కానీ ఆయన భార్య గారు కానీ ఆ బంగ్లాలో లేరు, అసలు ఢిల్లీలోనే లేరు. వాళ్ళిద్దరూ ఓ ప్రైవేటు కార్యక్రమం నిమిత్తం మధ్యప్రదేశ్కు వెళ్ళిపోయారు. అగ్ని ప్రమాదం జరగగానే వెంటనే justice yashwant varma గారి ప్రైవేట్ సెక్యూరిటీ ఆ మంటలను ఆపేందుకు ప్రయత్నించారు. కానీ మంటలు అంతకంతకు పెరుగుతూ ఉండటం వలన రాత్రి 11:43 టైంలో అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేశారు. 2 ఫైర్ ఇంజిన్లు, ఓ నలుగురు సిబ్బంది వచ్చి మంటలను అయితే ఆర్పేశారు. ఆ తర్వాత గదిలోకి వెళ్ళి చూస్తే 4-5 గన్నీ బ్యాగులు కాలిపోయినట్టుగా కనిపించాయి. వాటిలోంచి 500 నోట్ల కట్టలు గుట్టలు గుట్టలుగా గదిలో పడిపోయి ఉన్నట్టుగా అగ్నిమాపక సిబ్బంది గుర్తించారు. ఆ టైంలో అక్కడికి వెళ్ళిన సిబ్బందే తమ సెల్ ఫోన్లలో ఈ వీడియోలను రికార్డ్ చేశారు. మార్చి 14వ తారీఖు నాడు ఈ ఘటన జరిగితే మార్చి 21వ తారీఖు వరకు, అంటే దాదాపుగా వారం రోజుల వరకు ఆ వీడియోలు అసలు బయటకు రాలేదన్నమాట. ఈ ఘటన గురించిన వివరాలు బయటకు వచ్చిన తర్వాత ఈ కేసులో ఇప్పటి వరకు జరిగిన వరుస పరిణామాలు ఏంటన్నది చెప్పుకుందాం. సగం కాలిన నోట్ల కట్టల వ్యవహారం బయటకు వచ్చిన వెంటనే ఆనాటి supreme chief justice Sanjiv Khanna గారు వెంటనే తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. yashwanth varmaకు ఢిల్లీ హైకోర్టులో ఎలాంటి విధులను కేటాయించొద్దని, ఏ కేసులను ఆయనకు కేటాయించొద్దని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, ఆయన గతంలో ఇచ్చిన తీర్పులు ఇచ్చిన కేసులను, ప్రస్తుతం విచారణ చేసిన కేసులను పునఃసమీక్షించాలని కూడా ఢిల్లీ హైకోర్టు చీఫ్ జస్టిస్కు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, yashwanth varma నుంచి వివరణ తీసుకోవాలని కూడా సూచించారు. ఆ నోట్ల కట్టలు ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చాయి, మీ ఇంట్లోకి ఎలా వచ్చాయన్న అంశాలపై వివరణ ఇవ్వాలంటూ సంజీవ్ ఖన్నా గారు ఆదేశిస్తే yashwanth varma గారు కూడా ఎక్కువ సమయం తీసుకోకుండానే వెంటనే బదులిచ్చారు. మా స్టోర్ రూమ్లో కాలిన నోట్ల కట్టలు కనిపించాయంటూ చెప్తున్న విజువల్స్ను నాకు, నా కుటుంబానికి ఆపాదించి నా పరువు ప్రతిష్టలను దెబ్బతీస్తున్నారు. అసలు ఆ వీడియోలను చూస్తే నేనే షాక్ అయ్యాను. ఆ గదిలో కాలిపోయినట్టు కనిపిస్తున్నంత డబ్బును నేను కలలో కూడా ఎప్పుడూ చూడలేదు. డబ్బును అక్రమంగా దాచిపెట్టాల్సిన అవసరం నాకు లేదు. అసలు మేము ఆ స్టోర్ రూమ్లోకే వెళ్లే వాళ్ళం కాదు. పని వాళ్లే ఆ స్టోర్ రూమ్ వ్యవహారాలను చూసుకునేవాళ్ళు. అగ్ని ప్రమాదం జరిగిందని నాకు మా సిబ్బంది ఫోన్ చేసి చెప్తే ప్రాణాపాయం ఉంటుంది కాబట్టి ఎవరో దగ్గరకు వెళ్ళొద్దని చెప్పాను. ఆ తర్వాత ఫైర్ ఇంజిన్లు వచ్చి మంటలను ఆర్పేసిన తర్వాత మా సిబ్బంది లోపలికి వెళ్ళి చూస్తే వాళ్ళకేమీ కాలిపోయిన నోట్ల కట్టలు ఏమీ కనిపించలేదు. నా మీద ఎవరో కుట్ర చేసి కాలిపోయిన కరెన్సీ నోట్ల కట్టలు మా స్టోర్ రూమ్లోనివే అని ప్రచారం చేస్తూ మా పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నారు. దీనిపై మీరు విచారణ చేసి నిజానిజాలను నిర్ధారణ చేయాలని కోరుతున్నాను అంటూ yashwanth varma గారు తన స్టేట్మెంట్ను ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయ గారికి పంపించారు. ఆ డబ్బుకు నాకు ఏ సంబంధమూ లేదన్నట్టుగానే ఆయన వాదనలు ఉండటంతో సుప్రీం చీఫ్ జస్టిస్ గారు తదుపరి చర్యల దిశగా అడుగులు వేశారు. yashwanth varmaను ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసేలా ఉత్తర్వులను ఇచ్చారు. అయితే ఈ ఉత్తర్వుల పట్ల అలహాబాద్ హైకోర్టు న్యాయవాదులు తీవ్రంగా వ్యతిరేకించారు. అలహాబాద్ హైకోర్టు ఏమైనా చెత్తపుట్టనంటూ నిరసనలు వ్యక్తం చేశారు. అయినా సరే ఇది గతంలోనే తీసుకున్న నిర్ణయమేనంటూ ఆయన అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసేసింది. yashwanth varma గారు కూడా అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా ఏప్రిల్ 5వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసినా ఇప్పటి వరకు ఆయనకు ఏ కేసును అలాట్ చేయలేదు. ఆయన కేవలం ఇంటికే పరిమితం చేశారు. ఆయన ఇంటిపై కూడా నిఘా వేశారు. అదే సమయంలో ముగ్గురు సభ్యులతో ఓ కమిటీని ఏర్పాటు చేసి yashwanth varmaపై ఇన్ హౌస్ విచారణను ప్రారంభించారు. అంటే yashwanth varma గారిని ఇంట్లోనే ఉంచి ఈ కేసు గురించి విచారణ చేయటం అన్నమాట. ఈ ఘటన గురించి బయటకు వచ్చిన వెంటనే ఈ కమిటీని ఏర్పాటు చేస్తే దాదాపుగా 4 వారాల పాటు టైం తీసుకుని మరి ఈ ఘటనలో అన్ని కోణాల్లోనూ విచారణ చేశారు. ఆ డబ్బు నాది కాదంటూ ఆయన చేస్తున్న వాదనలో నిజమా కాదా, ఆ స్టోర్ రూమ్లోకి డబ్బులు ఎలా వచ్చాయి, సీసీ కెమెరాల ఫుటేజీ ఎలా మాయమైంది, yashwanth varma గారు ఢిల్లీలో లేని టైంలో అగ్ని ప్రమాదం జరగడంలో మరేదైనా కుట్ర కోణం ఉందా, ఆయన ఆస్తిపాస్తుల లెక్కలేంటి, బంధుమిత్రుల ఆస్తిపాస్తుల్లో అనూహ్య మార్పులు ఉన్నాయా లేదా, ఆయనకు ఉన్న బ్యాంకు ఖాతాలు, ఆయన కుటుంబ సభ్యుల బ్యాంక్ ఖాతాల్లోనూ ఉన్న డబ్బెంత, అవి ఎక్కడి నుంచి వచ్చాయి, వాటిలో అక్రమ మార్గాల ద్వారా వచ్చిన ఆదాయం ఏమైనా ఉందా అంటూ అన్ని కోణాల్లోనూ విచారించి ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళను కూడా విచారణ చేసి చివరకు మే నెల 8వ తారీఖున తుది రిపోర్టును ఆనాటి supreme chief justice Sanjiv Khanna గారికి ఆ కమిటీని ఇచ్చింది. yashwanth varmaకు అక్రమంగా డబ్బు అందిందని కమిటీ గుర్తించిందని, yashwanth varma తప్పు చేశారనే ఆధారాలను ఆ కమిటీ సేకరించిందంటూ వార్తలు వచ్చాయిలే కానీ ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టులో ఏముందన్నది మాత్రం ఇంతవరకు అధికారికంగా బయటపెట్టలేదు. అయితే ఆ రిపోర్టును చూశాక జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు yashwanth varma ముందు 2 ఆప్షన్లు ఇచ్చారు. అందులో మొదటిది ఉన్న ఫలంగా అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి పదవి నుంచి తప్పుకోవటం, ఇక రెండోది చట్టపరంగా న్యాయ విచారణను ఎదుర్కొని అభిశంసనకు గురి అవ్వటం. ఈ రెండు ఆప్షన్లు సంజీవ్ ఖన్నా గారు yashwanth varma ముందు పెట్టారు. కానీ yashwanth varma మాత్రం మొండితనానికి పోయారు. నేను తప్పు చేయలేదు, న్యాయ విచారణను ఎదుర్కొంటానంటూ బదులిచ్చారు. దీంతో మరుసటి రోజే అంటే మే నెల 9వ తారీఖున ప్రధాని నరేంద్ర modiకి, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి ఈ కమిటీ ఇచ్చిన రిపోర్టుతో పాటుగా CJI Sanjeev Khanna గారు ఓ లేఖను కూడా ప్రత్యేకంగా రాశారు. రాజీనామా చేయడానికి yashwanth varma అంగీకారం తెలపడం లేదు, కాబట్టి చట్టసభల ద్వారా అభిశంసన ప్రక్రియతో ఆయన్ను న్యాయమూర్తి పదవి నుంచి తొలగించండి అంటూ తన లేఖలో ప్రస్తావించినట్టుగా సుప్రీంకోర్టు వర్గాలు తెలిపాయి.
మే 9వ తారీఖున ప్రధాని modi కి, రాష్ట్రపతి గారులకు ఆ రిపోర్టు, సంజీవ్ ఖన్నా గారి లేఖ అందినా ఇప్పటి వరకు ఈ అంశంపై ప్రధాని కార్యాలయం నుంచి కానీ రాష్ట్రపతి కార్యాలయం నుంచి కానీ ఎలాంటి ప్రకటన రాలేదు, ఎలాంటి ఉత్తర్వులు జారీ కాలేదు. అయితే ఈ క్రమంలోనే సుప్రీంకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. justice yashwant varmaపై ఎఫ్ఐఆర్ను నమోదు చేయాలి, ఆయనపై క్రిమినల్ విచారణ జరగాలి, కళ్ల ముందే సాక్ష్యాలు కనిపిస్తున్నా ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అంటూ 2025 సంవత్సరం మే నెల 19వ తారీఖున సుప్రీంకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. న్యాయవాది మాథ్యూస్ నెడుంపరాతో పాటుగా మరో ముగ్గురు వ్యక్తులు కలిసి ఈ పిటిషన్ను దాఖలు చేస్తే సుప్రీంకోర్టు దాన్ని విచారణకు స్వీకరించింది. ఆ తర్వాత 3 రోజుల తర్వాత మే నెల 22వ తారీఖున ఆ పిటిషన్ను విచారించిన justice Abhay S Oka, justice Ujjal భుయాన్ల ధర్మాసనం కీలక తీర్పునిచ్చింది. ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోరుతూ వేసిన పిటిషన్ను తిరస్కరించింది. ఇప్పటికే ఈ విషయం రాష్ట్రపతి, ప్రధానమంత్రి వద్దకు వెళ్ళింది. ప్రస్తుతం నిర్ణయం వాళ్ళ చేతుల్లో ఉంది. ఈ దశలో ఇలాంటి పిటిషన్లు రావటం కరెక్ట్ కాదు అంటూ ఆ పిటిషన్ను తోసిపుచ్చింది. అయితే తాజాగా మరో ఘటన కూడా yashwanth varma కేసులో జరిగింది. yashwanth varma కేసులో అంతర్గత దర్యాప్తు కమిటీ ఇచ్చిన రిపోర్టులో అసలేముంది, ఆ నివేదికను బహిర్గతం చేయాలి, బయట పెట్టాలి. ఆ రిపోర్టులో ఏముందన్నది దేశ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఆయన్ను అభిశంసించాలని కోరుతూ ఆనాటి చీఫ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు ప్రధాని modi కి, రాష్ట్రపతి గారులకు రాసిన లేఖలను కూడా బహిర్గతం చేయాలని కోరుతూ ఓ సమాచార హక్కు కార్యకర్త పిటిషన్ను వేశారు. మే నెల 26వ తారీఖున అంటే నిన్న సోమవారం నాడు అతడి రిక్వెస్ట్ను సుప్రీంకోర్టు పరిపాలనా విభాగం తిరస్కరించింది. కమిటీ ఇచ్చిన రిపోర్టును ప్రధానికి, రాష్ట్రపతికి మాజీ CJI రాసిన లేఖలను బహిర్గతం చేయడం కుదరదు. ఇవన్నీ రహస్య పత్రాలు, బయటి వారికి వెల్లడిస్తే పార్లమెంట్ హక్కులకు భంగం కలుగుతుంది. వాటిని సమాచార హక్కు చట్టం ద్వారా బయట పెట్టడం కుదరదు అంటూ సుప్రీంకోర్టు అతడి పిటిషన్ను తిరస్కరించింది. దీంతో yashwanth varma case గురించి మరోసారి చర్చనీయాంశమైంది. అయితే చాలామందికి ఇప్పటికీ ఓ అనుమానం వేధిస్తుంది. justice yashwant varmaను అభిశంసించాలంటూ ఆనాటి supreme court chief justice Sanjiv Khanna గారు లేఖను రాసినా ప్రధాని modi, రాష్ట్రపతి గారు ఎందుకు ఇంతవరకు ఎలాంటి నిర్ణయము తీసుకోలేదంటూ పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఓ న్యాయమూర్తిని అభిశంసించాలంటే అభిశంసన తీర్మానాన్ని మొదటగా లోక్సభలోను ఆ తర్వాత రాజ్యసభలోను ప్రవేశపెట్టాలి. ఆ తీర్మానానికి అనుకూలంగా మూడింట రెండొంతుల మంది సభ్యులు ఓటును వేయాలి. అంతేకాదు, పార్లమెంటు రాజ్యసభలోని మొత్తం సభ్యుల్లో సగానికి పైగా సభ్యులు ఆ అభిశంసన తీర్మానానికి అనుకూలంగా ఓటును వేసి ఉండాలి. రెండు సభల్లోనూ ఆ తీర్మానం నెగ్గిన తర్వాత దాన్ని రాష్ట్రపతికి పంపిస్తారు. చట్టసభల్లో ఉన్న సభ్యుల తీర్మానానికి అనుగుణంగా ఆ న్యాయమూర్తిని తొలగిస్తూ రాష్ట్రపతి తుది నిర్ణయాన్ని తీసుకుంటారు. మొత్తంగా ఇది అభిశంసన ప్రక్రియ. హైకోర్టు న్యాయమూర్తి అయినా సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినా తప్పు చేసినట్టు తేలితే ఆ న్యాయమూర్తిని తొలగించే అభిశంసన ప్రక్రియ ఇలాగే ఉంటుంది. ప్రస్తుతం పార్లమెంటు సమావేశాలు జరగటం లేదు కాబట్టి తదుపరి సమావేశాలు ఎప్పుడు జరిగితే అప్పుడు yashwanth varma అభిశంసన తీర్మానం చట్టసభల్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అప్పటిదాకా ఈ విషయంపై ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కానీ రాష్ట్రపతి కార్యాలయం నుంచి కానీ ఏ ప్రకటన వచ్చే అవకాశం లేకపోవచ్చు. ఇదండి justice yashwant varma కేసులో ఇప్పటి వరకు జరిగిందేంటి, ఆయనపై ఇంకా ఏ చర్యలు తీసుకోకపోవడం వెనుక కారణం ఏంటన్న దాని గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.